Kolikapudi Srinivas Tiruvuru M L A, అతనికి విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి మధ్య గొడవ అందరికీ తెలిసిందే. కేశినేని చిన్ని మీద అనేకమైన ఆరోపణలు చేశాడు ఆయన కొలికపూడి శ్రీనివాస్. ఏ స్థాయికి వెళ్ళిపోయాడంటే ఒక నూట యాభై కోట్లు రియల్ ఎస్టేట్ దందాల రూపంలో మోసం చేశాడు కేశినేని చిన్ని. అమెరికాలో ఒక కన్సల్టెన్సీ అని పెట్టి అమెరికాలో ఉన్న ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకెళ్ళి అక్కడ వందలాది మంది తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ జీతాలు ఇవ్వకుండా వాళ్ళ జీతాలన్నీ కూడా తను తీసేసుకుని తను వాడేసుకుని వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఏడిపిస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్నలేమో అందరూ గోల గోల చేసి కేశినేని చిన్ని ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, మా పిల్లల జీతాలు మాకు ఇప్పించండి అని అనేది ఒకటి. ఆ తర్వాత ప్యాకెట్ క్లబ్బులు విపరీతంగా నడుపుతున్నాడు, అదే అతని ఆదాయం అనేది ఒకటి. అసలు గంజాయి స్మగ్లింగ్ సంబంధించిన వ్యవహారాల్లో ఇతని అనుచరులు ఉన్నారు. ఇతని అనుచరుల్ని నేను ప్రశ్నిస్తే నా నన్ను టార్గెట్ చేశాడు కేశినేని చిన్ని. అంటే ఏంటి, కేశినేని చిన్నికి తెలిసే ఈ గంజాయి వ్యవహారం అంతా నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, అది కూడా గం చిన్ని ఆధ్వర్యంలో నడుస్తుంది ఆ తిరుపతి తిరువూరు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలంతా. అది ఇంకా ఇది పెద్ద ఆరోపణ. ఎందుకంటే అసలు గతంలో వైసీపీ అప్పుడు మొత్తం గంజాయి అంతా విపరీతంగా ఉంది, రాష్ట్రం అంతా దేశం అంతా మొత్తం అంతా వైజాగ్ కేంద్రంగా నడుస్తుంది, ఇదంతా వైసీపీని ఇదంతా చేస్తుందని అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న tdp మాట్లాడింది. ఇప్పుడు అదే tdp కి చెందిన ఒక ఎంపీ ఈ గంజాయి వ్యవహారం అంతా నడిపిస్తున్నాడు అనేది అదే tdp కి సంబంధించిన ఎమ్మెల్యే చేసిన ఆరోపణ. ఇది కాకుండా అసలు అక్కడ తిరువూరులో కొంతమంది వైసీపీ కౌన్సిలర్లని కేశినేని చిన్ని ఇచ్చిన డబ్బులతోటి కొన్నాము, వాళ్ళని tdp లోకి జాయిన్ చేశాము అని చెప్పి ఎమ్మెల్యేనే స్వయంగా ఒప్పుకున్నాడు. అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మేము పనిచేసాము, కౌన్సిలర్ని కొనేసాము డబ్బులు పెట్టి అని చెప్పి కూడా చెప్పాడు. ఇంతకన్నా దారుణమైన విషయం ఉంటుందా? ఇవన్నీ కూడా tdp కి మొత్తం మచ్చ తెచ్చే వ్యవహారాలు. మాది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు, ప్రతిసారి మాది మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. మంచి ప్రభుత్వం అని చెప్తున్న వీళ్ళు డబ్బులు పెట్టి వైసీపీ కౌన్సిలర్లు కొన్నారని స్వయంగా ఒక ఎమ్మెల్యేనే, అది కూడా ఎంపీ డబ్బులతో కొన్నామని చెప్పి, ఎంపీ పంపించిన డబ్బులతో కొన్నామని చెప్పి కమిట్ అయ్యాడు. ఇదంతా కూడా tdp కి వ్యతిరేకం అవుతుంది. అయితే tdp వాళ్ళు దీని గురించి బాధపడితే ఒక అందం చందం. అసలు విషయం ఏంటి అంటే tdp వాళ్ళు దీని గురించి బాధపడితే అందం చందం.
tdp spokes persons దీని గురించి బాధపడితే అందం చందం. కానీ కొంతమంది అనలిస్టుల రూపంలో తెలుగుదేశం ఛానల్స్లో కూర్చొని పాపం తెగ బాధపడిపోతున్నారు. యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని తెగ బాధపడిపోతున్నారు. తెలుగుదేశం అనుకూల యూట్యూబ్ ఛానల్స్లో కూర్చొని తెగ బాధపడిపోతున్నారు. అయ్యయ్యయ్యయ్య kolikapudi srinivas ఎంత ఇలా మాట్లాడతాడా, ఏదైనా ఉంటే అంతర్గతంగా మాట్లాడుకోవాలి తప్ప ఇలా బహిరంగంగా మాట్లాడతాడా, బహిరంగంగా మాట్లాడితే తెలుగుదేశానికి ఎంత ఇబ్బంది, కూటమికి ఎంత ఇబ్బంది అని చెప్పి ఎనలిస్టుల రూపంలో ఉన్న వాళ్ళందరూ బాధపడిపోతున్నారు. వీళ్ళలో కొంతమందికి పదవులు కూడా వచ్చినాయి, ప్రభుత్వంలో కొంతమందికి పదవులు కూడా వచ్చినాయి. సరే, ఓకే, పదవులు వచ్చిన వాళ్ళు వాళ్ళు మాట్లాడినా కూడా అర్థం చందం. కానీ అనలిస్టుల రూపంలో ఉన్న వాళ్ళు కూడా, అంటే వీళ్ళంతా పెయిడ్ అనలిస్టులు అనమాట. వీళ్ళకి అందరికీ నెలకి ఎంత అని ఏదో ఇస్తారో ఏముంది వస్తారో మరి మనకి తెలియదు, అది మనం బయటికి మాట్లాడలేము, ఎందుకంటే అఫీషియల్గా కనపడదు కాబట్టి మనం మాట్లాడలేము. ఇలా తెలుగుదేశం ఛానల్స్లోను తెలుగుదేశం యూట్యూబ్ ఛానల్స్లోను కూర్చుని తెగ బాధపడిపోతాను. వీళ్ళ బాధ ఏంటి అసలు అర్థం కాదు. తెలుగుదేశానికి నష్టం జరిగితే ఈ అనలిస్టుల రూపంలో ఉన్న వీళ్ళకేంటి నష్టం, వీళ్ళకెందుకు బాధ అంటే వీళ్ళు ఏం పని చేస్తున్నారు అనలిస్టుల రూపంలో కూర్చుని? ఇవాళ అందుకనే దరిద్రం ఎలాగైపోయిందంటే, అనలిస్ట్ అంటే నువ్వు ఏ పార్టీ అనలిస్ట్ అని అడుగుతు అడుగుతున్నారు. అంత కర్మ కాకపోతే నువ్వు వైసీపీ అనలిస్ట్వా, నువ్వు tdp అనలిస్ట్వా, లేకపోతే నువ్వు బీఆర్ఎస్ అనలిస్ట్వా, నువ్వు కాంగ్రెస్ అనలిస్ట్వా, నువ్వు బీజేపీ అనలిస్ట్వా అని మాట్లాడుకునే పరిస్థితి, నువ్వు జనసేన అనలిస్ట్వా అని మాట్లాడుకునే పరిస్థితి. ఎంత దరిద్రమా! ఎందుకు ఈ ముసుగెందుకు? డైరెక్ట్గా మాట్లాడి వెళ్ళి ఆ పార్టీలో ఉన్నామని చెప్పుకుని ఆ పార్టీ తరపున మాట్లాడుకోవచ్చు కదా. అనలిస్ట్ అని పేరు పెట్టుకోవడం ఎందుకు? తెలుగుదేశానికి బా ఏదో జరిగితే మీరు బాధపడిపోవడం. ఓ పక్కన ప్రజాస్వామ్యానికి బాధ జరుగుతుంది అక్కడ, దాని గురించి బాధ లేదు. కౌన్సిలర్లని డబ్బులు పెట్టుకోవటం అనేది ఎంత దుర్మార్గం, దానికి బాధ లేదు. తెలుగుదేశానికి నష్టం జరుగుతుందని ఈ అనలిస్టుల బాధ. నూట యాభై కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ దందాలు చేసేస్తే ఎంతమంది బా వాళ్ళందరూ చాలా కష్టపడిపోయి కొన్న వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు కేశినేని చిన్ని చేతుల్లో ఇరుక్కుపోయి వాళ్ళందరూ ఎంత పడి బాధపడిపోతున్నారు, ఆ బాధ లేదు. కేశినేని చిన్నికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, కేశినేని చిన్నికి బ్యాడ్ అవుతుందని బాధ. వీళ్ళంతా ఈ అనలిస్టులా, కేశినేని చిన్ని తొత్తులా, లేదా tdp తొత్తులా? ఒక పక్కన గంజాయి గంజాయి జరుగుతోంది తిరుమల తిరువూరు నియోజకవర్గంలో గంజాయి దందా జరుగుతోంది, దాని వెనకాలంతా ఉన్నది చిన్ని అనుచరులు, చిన్ని హ్యాండ్ ఇందులో ఉందని చెప్పి డైరెక్ట్గా వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్తుంటే ఎంత దారుణంగా గంజాయి జరుగుతోంది, దీని మీద చర్యలు తీసుకోండి అని మాట్లాడాల్సిన అనలిస్టులు అయ్యో మరీ ఇంత బహిరంగంగా మాట్లాడేస్తారు అక్కడ గంజాయి వస్తుందని చెప్పి, ఏదైనా ఉంటే అంతర్గతంగా మాట్లాడుకోవాలి పార్టీ వేదికల మీద అని చెప్పి మాట్లాడుతున్నారు.
వీళ్ళు అనలిస్టులా లేదా వీళ్ళే అసలు టెర్రరిస్టులా నాకు అర్థం కావట్లా. అంటే వీళ్ళు గంజాయిని సపోర్ట్ చేస్తున్నారా? గంజాయిని వ్యాపారం చేస్తున్న ఎంపీకి, అంటే బయట అతను ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ ఎంపీని సపోర్ట్ చేస్తున్నారా? అంటే వీళ్ళు కూడా గంజాయి వ్యాపారానికి సపోర్ట్ చేస్తున్నారా అనలిస్టుల రూపంలో ఉండి? వీళ్ళకి కూడా ఏమైనా వాటాలు వస్తున్నాయా ఏంటి? వీళ్ళకి గంజాయిలోను, ప్యాకాట్లోను, రియల్ ఎస్టేట్ దందాల్లోను వాటి అన్నింటిలోనూ వీళ్ళకి కూడా ఏమైనా వాటాలు వస్తున్నాయంటే వీళ్ళు ఎందుకు సమర్థిస్తారు? దీని మీద చర్యలు తీసుకోండి అయ్యా, ఎమ్మెల్యే మాట్లాడాడు దాని మీద చర్యలు తీసుకోండి అయ్యా అని చెప్పాల్సిన అనలిస్టులు అయ్యో తెలుగుదేశానికి ఏదో జరిగిపోతుందని బాధపడిపోతున్నారు. సిగ్గు ఉంటే ఏమాత్రం వీళ్ళందరికీ సిగ్గు ఉంటే ఆ ఛానల్స్లో మాట్లాడడం మానేయండి. లేదంటే మీరు మాట్లాడాలనుకుంటే ఆ పార్టీలో జాయిన్ అయ్యి మాట్లాడండి. అంతేగాని ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతున్నా, ఒక పక్కన డ్రగ్స్ కార్యక్రమాలు జరుగుతున్నా, ప్యాకాట్ కార్యక్రమాలు జరుగు వీటన్నిటిని సపోర్ట్ చేసే వాళ్ళందరినీ వెనకాల వేసుకొచ్చి మీరు అలాంటి పార్టీలను వెనకాల వేసుకొచ్చి మీరు మాట్లాడుతున్నారంటే మీ స్థాయి ఏంటి, ఎంత దిగజారిపోయారనేది మీకు మీరే ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఆత్మ వంచన చేసుకుని బతుకుతున్నారు మీరంతా. ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రజలే ఇలాంటి అనలిస్టుల పేరుతోటి బతుకుతున్న ఈ ఇలాంటి దొంగ అనలిస్టుల మీద ఇంకా ప్రజలే నిర్ణయాలు తీసుకోవాలి. పార్టీకి కొంత అభిమానంతో మాట్లాడుతున్నారంటేనే అది ఇబ్బందికరమైన విషయం. అనలిస్టులుగా ఉండి ఏ పార్టీనైనా విమర్శిస్తున్నారంటే విమర్శించవచ్చు. ప్రభుత్వంలో గతంలో వైసీపీ ఉంది, విమర్శించారంటే ఓకే ఫైన్. ఇప్పుడు కూడా ఎవరన్నా tdpను మిగతా పార్టీలు గవర్నమెంట్లో ఉన్నాయి వాటిని ఏమైనా విమర్శిస్తున్నారంటే ఓకే ఫైన్, ఎందుకంటే మీరు ప్రజల కోసం మాట్లాడుతున్నారు అనుకుంటారు. కానీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తూ ఏదో పార్టీలకి నష్టం జరుగుతుందని మీరు బాధపడిపోతున్నారంటే అంతకన్నా దుర్మార్గం ఉండదు. ఆత్మవంచన చేసుకోకుండా ఆత్మ విమర్శ చేసుకుని ఇలాంటి అనలిస్టులందరూ బతికితే బాగుంటుంది. లేకపోతే అనలిస్టులు అని చెప్పుకోవడానికి మిగతా వాళ్ళందరికీ కూడా బాధాకరంగా ఉంది. వాళ్ళకి కూడా మంచిగా అనలైజ్ చేసే వాళ్ళకి కూడా ఇదేదో పార్టీకి సంబంధించిన అనలిస్ట్ అని పేరు వచ్చేస్తుంది. అది బాధ ఇలాంటి వాళ్ళ వల్ల. చూద్దాం, ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇలాంటి అనలిస్టుల మీద ప్రజలే నిర్ణయం తీసుకోవాలి. ఏం జరుగుతుందని చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, ఈ అనలిస్టుల రూపంలో ఉన్న ఈ పెయిడ్ ఆర్టిస్టుల మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.